నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వెలిసిన తిరుమలలో మాడ వీధుల్లో గల విశేషాలు ఈరోజు తెలుసుకుందాం. ముందుగా స్వామివారి గర్భగుడి ఆనంద నిలయం ఎదురుగా ఉన్న గొల్ల మండపం. గొల్ల మండపం, ఈ గొల్ల మండపంకి కుడి పక్కగా, గొల్ల మండపంనకు ఎడం పక్కగా ఇది ఒక మండపం. ఈ మండపంలో సహస్ర దీపాలంకరణ సేవ ప్రాతకాలంలో జరుగుతూ ఉంటుంది. ఈ మండపానికి కుడివైపుగా మాడ వీధిలోకి ఎంటర్ అయితే ఇక్కడ ఒక మండపం. కొద్దిగా ముందుకెళ్ళిన వెంటనే హాతీరాం బావాజీ మఠం పైన ఆంజనేయ స్వామి మఠంలో ఒక ఆంజనేయ స్వామి ఉన్నారు. హాతీరాం బావాజీ నార్త్ ఇండియన్ అయిన స్వామి, స్వామి కైంకర్యాలులో ఈయన ప్రముఖులు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఈయనతో పాచికలాడారని, డైలీ ఇక్కడికి వచ్చేవారని అంటారు. హాతీరాం బావాజీ మండపం. మండపానికి ఇలాగా ముందుకెళ్తే సుపదం దర్శనానికి దారి. ఇదే మాడ వీధిలో కొద్దిగా ముందుకెళ్తే ఎడమ పక్కకు తిరుమల నంబి స్వామివారి సన్నిధి. తిరుమల నంబి. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ ఒక చిన్నగా ఒక ప్రదర్శన, ఇక్కడ ఒక బావి కూడా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. తిరుమల నంబి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మాడ వీధిలో నమో వెంకటేశాయ. స్వామివారి ప్రాకారానికి అనుగుణంగా ఈ మాడ వీధుల్లో అలాగే వెస్ట్ సైడ్ వెళ్ళొచ్చు.
రైట్ సైడ్ స్వామివారి ప్రాకారానికి అనుకున్న ఒక వీధి. ఈ వీధి లాస్ట్కు లడ్డు డిస్ట్రిబ్యూషన్ కౌంటర్ ఉంటుంది. ఇది దక్షిణ మాడ వీధి. దక్షిణ మాడ వీధి. అలాగే చివరికి వెళ్తే, చివరికి వస్తే ఒక ఆర్చ్ ఉంటుంది, వెస్ట్ గేట్ 1. సో ఆర్చ్ దగ్గరికి వెళ్దాం. అక్కడ ఎంతో విశిష్టమైన ఒక ప్లేస్ ఉంది. ఈ ఆర్చ్కు పక్కన చిన్న గేట్లో మాడ వీధుల్లో ఇలా చివరికి వస్తే ఒక ఆర్చ్ వెస్ట్ గేట్ 1 దగ్గర. ఆ ఆర్చ్కు లో దగ్గరికి వెళ్తే మనకు అనంతాల్వార్ గారి తోట అంటారు. ఈ అనంతాల్వార్ గారి తోట గురించి కూడా కొద్దిగా విశేషాలు ఉన్నాయి, చెప్తాను. ఇదే అనంతాల్వార్ గారి తోట. స్వామి కైంకర్యాలు చేయడంలో ప్రముఖులు రామానుజాచార్యుల శిష్యులు అనంతాల్వార్ గారి తోట, వారి విగ్రహం. సో ఈ అనంతాల్వార్ గారి తోటలో విశేషం ఏంటంటే, గేట్ తెరుద్దాం. అనంతాల్వార్ గారు స్వామి కైంకర్యానికి ఒక పూల తోటలు వేశారని, ఆ పూల తోటలో పొద్దున పూట, సాయంత్రం పూట ఆ మొక్కలు చిందరవందర అవుతూ ఉంటే ఏం జరుగుతుందో చూద్దామని ఒకరోజు ఒక చెట్టు కింద ఆయన కాపు కాశారని, తర్వాత వెంకటేశ్వర స్వామి మహాలక్ష్మీదేవి ఈ తోటలో వచ్చి విహరిస్తున్నారని, అందుకే ఇవి డిస్టర్బ్ అవుతున్నాయని తెలిసి మారువేషంలో ఉన్న వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని గుర్తించక వాళ్ళని వెంబడించి పట్టుకోగా స్వామివారు తప్పించుకున్నారని, లక్ష్మీదేవిని పట్టుకున్నాక ఆవిడను ఒక చెట్టుకు కట్టేశారని ఒక స్టోరీ జరిగిన ప్లేసే ఈ ప్లేసు. లక్ష్మీదేవి ఇక్కడ కట్టివేస్తే కైంకర్యాలకు ప్రధాన అర్చకులు స్వామివారిని నేను చూస్తే వక్షస్థలం మీద అమ్మవారు లేని గుర్తి తప్పు తెలిసిందని స్వామి అమ్మవారికి క్షమాపణ వేడుకుని తన భుజాలపైన అమ్మవారిని, తన శిరస్సు పైన అమ్మవారిని ధరించి స్వామివారి గర్భగుడిలో పెట్టారని ఒక స్టోరీ. ఆ విశేషం జరిగిన ప్లేస్ ఇది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. అనంతాళ్వార్ గారి వంశీకులు ఉన్నారు, పుణ్య దంపతులు, 85 సంవత్సరాల పుణ్య దంపతులు ఇదే ప్రాంగణంలో ఉన్నారు. ఇదంతా అనంతాళ్వారు గారు స్వామి కైంకర్యాల కోసం ఏర్పరచుకున్న తోట. ఇప్పటికీ వాళ్ళ అనువంశీకులు ఈ తోటను సంరక్షిస్తూ ఇక్కడ పూలను కైంకర్యాలకు వాడుతూ ఉన్నారు.
ఈ ప్రాంగణంలోనే అనంతాళ్వారు గారి బృందావనం ఉంది. ఇదే ఆ పవిత్రమైన స్థలం. మనలో చాలామంది ఎన్నోసార్లు తిరుమలకు వస్తూ ఉంటారు. అనంతాళ్వారు గారి బృందావనం. సో స్వామి దర్శనం చేసుకున్నామా, లడ్డు తీసుకున్నామా, వెళ్ళిపోయినామా అన్నట్టు ఉంటుంది. కానీ ఇలాంటి ఎన్నో ప్లేసులు చూస్తే బాగుంటుందని ఈ చిన్న వీడియో. అనంతాళ్వారు గారి చరిత్ర. తిరుమలలో నందనవన కైంకర్యమునకు తన భార్యతో మట్టితో పోసి వచ్చుచున్నప్పుడు ఒక బాలుని రూపంలో తిరుమలేశుడు సహాయపడుచుండగా అనంతాళ్వారు చూడుట, బాలునకు తరిమి గడ్డపారతో కొట్టుట, స్వామి నోటి నుండి నెత్తురు కారుట, పచ్చకర్మ అద్దుట. నేను చెప్పాను కదా, అలాగే రోజు రాత్రిపూట ఒక రాజా రాణి పూలు కోయుటకు చూసి కోపగించుట, ఆ రాణిని చెట్టుకు కట్టి రాత్రంతా కావలి ఉండుట, మరునాడు స్వామివారి వక్షస్థలంలో లక్ష్మీదేవి కనబడకపోవుట భట్టరు గుర్తించి నిజమును తెలుసుకొని అమ్మవారిని స్వామి ఎదుట చేర్చుట. సో ఈ జరిగిన వృత్తాంతం అంతా ఇక్కడే జరిగింది. ఇక్కడే రామానుజ పుష్కరిణి, ఎంతో పవిత్రమైన రామానుజ పుష్కరిణి కూడా ఉంది. రామానుజ పుష్కరిణి. ఇటువంటి ఎన్నో విశేషాలు తిరుమలలో గలవు. కానీ మనకు కాలానుగుణంగా ఒక్కొక్కరు మర్చిపోతున్న ఉద్దేశంతోనే నాకు తెలిసిన విషయాలు తెలపడానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇంకొక ఎంతో పవిత్రమైన ఇదే ప్రాంగణంలో ఎంతో పవిత్రమైన తోట, స్వామికి కైంకర్యాలకు వాడే తులసి ఈ తోట నుంచే వెళ్తూ ఉంటుంది. తులసి వనము. ప్రతినిత్యం స్వామికి తులసి ఈ తోట ద్వారే వెళ్తూ ఉంది. ఎంతో పవిత్రమైన ప్లేస్. సో ఈ ప్లేస్లో స్వామి అమ్మవార్లు కదలాడిన ప్లేస్గా మనం భావించవచ్చు. ఓం నమో వెంకటేశాయ. తులసి వనం, స్వామి కైంకర్యాలకు వాడే తులసి వనం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమో. అనంతాల్వారి తోట. సో తిరుమల మాడ వీధుల్లో వెస్ట్ గేట్ 1లో ఉంది. సరే, ఎవరైనా వచ్చినప్పుడు ఒకసారి దర్శిస్తారనే ఉద్దేశంతో తీశాను. సాక్షాత్ మహాలక్ష్మీదేవి లక్ష్మీదేవి ని స్వామివారు అనంతాల్వార్ గారు బంధించిన ప్లేస్. అనంతాల్వార్ తోట చూసిన వెంటనే మరి మాడ వీధిలోకి ఎంటర్ అయితే పడమర వీధి, అది సౌత్ వీధి, ఇది పడమర వీధి. పడమర వీధిలో కుడి పక్కన మేడం పక్కన కళ్యాణ మండపం వెస్ట్ గేట్ 2 దగ్గర. సో తిరుమల దర్శనం చేసుకున్న తర్వాత కనీసం ఒక్కసారైనా మాడ వీధిలో ఒక ప్రదక్షిణ చేసి ఇలాంటి విశేషాలన్నీ తెలుసుకుంటే మనకు కూడా ఎంతో తృప్తినిస్తుంది. స్వామి కైంకర్యాలు, ఆగమశాస్త్రం మొత్తం స్వామి చిన్న జీయర్ స్వామి, పెద్ద జీయర్ స్వామి ఆధ్వర్యం జరుగుతుంది. అలాగా ఈ చిన్న జీయర్ స్వామి గారు ఉండే మఠం మాడ వీధిలో పరమడ వీధిలో ఉంది. దాని పక్కనే గోవింద నిలయం, ఇందులో కూడా అర్చకులు ఉంటారు. ఓం నమో వెంకటేశాయ. కుడి పక్కన లడ్డు కౌంటర్ దారి, లెఫ్ట్ సైడ్ మ్యూజియం సర్వదర్శనమునకు దారి, వెస్ట్ గేట్ 4 అంటారు. ఓం నమో వెంకటేశాయ. సో ఇలా ఎండుకు వచ్చాక నార్త్ గేట్ 1, తర్వాత నార్త్ మాడా స్ట్రీట్, ఉత్తర మాడ వీధి. ఉత్తర మాడ వీధిలో మనం రైట్ సైడ్ తిరిగిన వెంటనే నార్త్ గేట్ 2 వస్తుంది. నార్త్ గేట్ 2లో నరసింహస్వామి దేవాలయం ప్రజెంట్ క్లోజ్ ఉంది. సో ఈ మాడ వీధిలో నార్త్ గేట్లో నరసింహస్వామి దేవాలయం కూడా ఖచ్చితంగా దర్శించదగ్గ దేవాలయం. అలాగే ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ వైఖానస అర్చక స్వాములుండే రెసిడెన్స్, రైట్ సైడ్ పుష్కరిణి, స్వామి పుష్కరిణి.
స్వామి పుష్కరిణి పక్కనే వరాహస్వామి దేవాలయం. తిరుమలలో ఫస్ట్ మొదటగా వరాహస్వామి దర్శించిన తర్వాతే స్వామిని దర్శించుకోవాలి. అప్పుడే స్వామి తృప్తి చెందుతాడని శాస్త్రవచనం. ఎందుకంటే వరాహస్వామి క్షేత్రం కాబట్టి వరాహస్వామి దేవాలయం. స్వామి క్షేత్రం పక్కనే ఆ కనిపిస్తున్న గోపురమే వ్యాసరాయలు. వ్యాసరాయలు ఇక్కడ ఉన్నారు కొన్నాళ్ళు. ఆయన వ్యాసరాయ మండపం అంటారు. తర్వాత పుష్కరిణికి ఈ కారణంలో ఉండే మండపమే గోపురమే ఆంజనేయ స్వామి, వ్యాసరాయలు ప్రతిష్ఠ చేసిన ఆంజనేయ స్వామి, కోనేరు ఆంజనేయ స్వామి అంటారు. తర్వాత ఈ మాడ వీధిలో ఈ పుష్కరిణి ఆపోజిట్ లెఫ్ట్ సైడే ఉన్న గుడే రాధాకృష్ణ దేవాలయం. ఖచ్చితంగా చూడవలసిన దేవాలయం. ఇప్పుడు ప్రజెంట్ క్లోజ్ ఉంది, ఈసారి వచ్చినప్పుడు చూడండి. దాటి పక్కనే హయగ్రీవ స్వామి దేవాలయం, చదువులకు మూలమైన హయగ్రీవుడు, హయగ్రీవ స్వామి దేవాలయం. ఓం నమో వెంకటేశాయ. పుష్కరిణి, స్వామి పుష్కరిణి. సో ఓం నమో వెంకటేశాయ. మాడ వీధులు ఒక ప్రదక్షిణ అయిపోయింది. మాడ వీధుల్లో ఉన్న ఫస్ట్ గొల్ల మండపం, స్వామి ఆనంద నిలయం ఎదురుగా ఉన్న గొల్ల మండపం, గొల్ల మండపంకి కార్నర్లో సహస్రాలంకరణ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ చేసే మండపం. దాని పక్కనే ఆదిరాం బాబాజీ మఠం. కొద్ది ముందుకెళ్తే తిరుమల నంబియార్ గారి సన్నిధి. అలాగే కార్నర్కి వెళ్తే అనంతాల్వార్ గారి తోట, అనంతాల్వార్ గారి బృందావనం. తర్వాత స్వామి కైంకర్యాలకు వాడే తులసీవనం. తులసీవనం తర్వాత మళ్ళీ మెయిన్ రోడ్డుకు చిన్నజీయర్ స్వామి సన్నిధి, పక్కన గోవింద నిలయం, అటు పక్కనే
మంచి సుకృతం చేయించాం.
తర్వాత నరసింహస్వామి దేవాలయం. ఆ నరసింహస్వామి దేవాలయం పక్కనే రాధాకృష్ణ స్వామి దేవాలయం. ఇటుపక్క లడ్డు కౌంటర్, పుష్కరిణి, వరాహ స్వామి గుడి, కార్నర్లో హయగ్రీవ స్వామి గుడి, తర్వాత మళ్ళీ గొల్ల మండపం. మళ్ళీ గొల్ల మండపం. ఇలాగ ఒక ప్రదక్షిణ కంప్లీట్ అయింది మాడ వీధుల్లో. సో మీరు కూడా ఇక మీదట తిరుమల వచ్చినప్పుడు అవకాశం ఉన్నచో ఒక్కసారి అన్న మాడ వీధి ప్రదక్షిణ చేస్తే ఎంతో పవిత్రం, ఎంతో ఆహ్లాదకరం, పుణ్యప్రదం. బేడి ఆంజనేయ స్వామి సన్నిధి. గొల్ల మండపం ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి సన్నిధి. గోవిందా గోవిందా. కొద్దిగా కడుగు ఏం తోయటం లేదు తల్లి. ఓం నమో వెంకటేశాయ. మాడ వీధిలో ప్రదక్షిణ తర్వాత స్వామి బేడి ఆంజనేయ స్వామి. ఓం నమో వెంకటేశాయ.
అదే ఇదే ఇలా పెట్టింది అది కాదు.